హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి restaurant style boneless chicken masala. ఈ boneless chicken masala as it is restaurant స్టైల్లో వస్తుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఇప్పుడు బోన్లెస్ చికెన్ మసాలా ఎలా చేయాలో చూద్దాం. Let's start. First ఈ జార్లో 2 టమాటోలు కట్ చేసి వేసుకోండి, 2 పచ్చిమిర్చి, 10 to 15 వరకు జీడిపప్పు వేసుకొని మంచిగా పేస్ట్ చేయండి. ఇప్పుడు 3 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక బగారాకు, కొద్దిగా బండ పువ్వు, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుంది. 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి వేసి ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక ఇప్పుడు హాఫ్ కేజీ మీడియం సైజ్ cut చేసుకున్న చికెన్ పీసెస్ని వేసి హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. చికెన్ కాస్త ఫ్రై అయ్యాక 2 స్పూన్స్ కారం, చిటికెడు పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ సాల్ట్ వేసి చికెన్ని బాగా ఫ్రై చేయండి 8 to 10 minutes వరకు. చికెన్లో ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు టమాటో పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీ బాగా ఉడికించండి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసి 10 to 15 minutes వరకు ఉడికించండి. ఆఫ్ చేసే ముందు 1 స్పూన్ నెయ్యి, నెయ్యి లేకపోతే బటర్ వేసుకోండి, కొద్దిగా కసూరి మేతి, కాస్త కొత్తిమీర వేసి ఆఫ్ చేయండి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.